మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనములు. ఉదయకాలంలో దేవుడు మనకిచ్చిన వాక్య భాగము రోమా ఏడవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని మనం చదువుకుందాం. ఏలయనగా నేను చేయునది నేను ఎరుగను, నేను చేయ నిశ్చయించినది చేయక ద్వేషించినదే చేయుచున్నాను. ప్రియమైనటువంటి నా సహోదరా సహోదరి, అనేక మార్లు ఏదైతే నువ్వు చేయకూడదు అనేటువంటి ఆ పనిని ద్వేషిస్తేనే చేస్తున్నావు కదా. నీ జీవితంలో ఏ చెడు వ్యసనమైనా, ఏ యొక్క నీ జీవితాన్ని పాడు చేసే ఏ పాడు వ్యసనైనా దాన్ని వదులుకోవాలి, దాన్ని నా జీవితం నుండి తొలగించుకోవాలని అనేక మార్లు ద్వేషిస్తూ దాన్ని చేస్తూనే ఉన్నాం. కనుక మనం దాని నుండి బయటపడాలంటే దేవుని వైపు మనం తిరగాలి. పరిశుద్ధాత్మ దేవునితో మనం సహకరించినట్లయితే ఆ పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఆ మార్పును తీసుకురాగలడు. కనుక నా ప్రియ సహోదరుడు, మరి ఈ దినాన నీలో మార్పును ఆశించాలని ఆశపడితే దేవుని తట్టు తిరుగు. దేవుడు నిన్ను ఆశీర్వదించి ముందుకు నడిపిస్తాడు. దేవుడు వాక్యం దీవించును గాక. ఆమేన్.